ఇంతకు ముందు గతంలో గత ప్రభుత్వాల్లో ఎలా ఉండేదంటే, ఒక చిన్న పని కావాలంటే, ఒక పెన్షన్ కావాలంటే, లేదంటే ఒక రేషన్ కార్డు కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి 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 చెప్పులు అరిగిపోయినా కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఒకటే చెప్తా ఉంది, గ్రామ స్వరాజ్యం గ్రామ సచివాలయాలతోనే సాధ్యమని ఈరోజు స్పష్టం చేసి 72 గంటల్లో ఏది కావాలన్నా కూడా మీరు సచివాలయంకి వెళ్ళినట్లయితే వాటిని వెంటనే వాళ్ళ ఇంటికి గ్రామ ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ చేత వీళ్ళు అప్లై చేసినటువంటి ration card, Aadhaar card, pension ఏదైనా కూడా ఆ వార్డు గ్రామ వాలంటీర్ల చేత ఇంటికి తీసుకెళ్లి విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలందరూ కూడా ఎక్కడా కూడా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగని అవసరం లేదు. మీకు ఏ అవసరం ఉన్నా, మీకు ప్రభుత్వ పథకాలు అందలేకున్నా, ప్రభుత్వ పథకాలు మీ దగ్గరికి చేరకున్నా మీరు వెళ్లాల్సింది ఎక్కడ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. గ్రామ సచివాలయాలకు వెళితే మీకు ఏ సేవ అయినా కూడా గ్రామ సచివాలయంలో దొరుకుతుంది. ఈ నెల 27వ తేదీ నుంచి 26వ తేదీ నుంచి పూర్తిగా అన్ని సంబంధించినటువంటి సేవలను కూడా వార్డు గ్రామ సచివాలయాల్లో జరుగుతూ ఉన్నాయి. పూర్తి సేవలు కూడా కొనసాగుతూ ఉన్నాయి.
ఓకే.